మరి అలాంటి విగ్రహాన్ని ఈరోజు గుర్తు తెలియని దుండగులు కూటమి ప్రభుత్వం సహాయ సహకారాలతో రాత్రిపూట ఎవరూ లేని టైంలో ఆ విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇలాంటి నీచమైన చర్యకు పాల్పడిన వ్యక్తుల్ని దూషించాలని, శిక్షించాలని మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చి గౌరవమైనటువంటి ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడేది ఏంటంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో నందిగామ నియోజకవర్గాల్లో ఏ విగ్రహమైన దాడులు జరిగాయని గమనించాల్సిందిగా కోరుచున్నాను. ప్రజలు అధికారం ఇచ్చింది మంచి చేయడానికే తప్ప ఇలాంటి నీచమైన చర్యలకు పాల్పడటం కాదని చెప్పి ప్రజలు గమనించాల్సిందిగా కోరుచున్నాము.
యొక్క పోలీస్ స్టేషన్ దగ్గర రాస్తారోకో చేయడానికి మేమందరం కూడా రావడం జరిగింది. కారణం ఏంటంటే, మరి నేషనల్ హైవే మీద కేసర గ్రామంలో మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అది రాత్రి సమయంలో కేసర్లో ఉన్న కొంతమంది వ్యక్తులు దాన్ని రహస్యంగా వెళ్ళి దుండగులు ధ్వంసం చేయడం జరిగింది. వాస్తవంగా అక్కడ ఎన్ని సంవత్సరాల నుంచో మరి ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది, రమణ గారి విగ్రహం ఉంది. గత ఐదు సంవత్సరాలు మేము ప్రభుత్వంలో ఉన్నాం. ఏనాడు కూడా ఆ విగ్రహాలు జోలికి పోవటం కానీ, ఆ విగ్రహాలు ధ్వంసం చేయటం కానీ ఎటువంటి పని కూడా మేము చేయలేం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామానికి చోటామోటా నాయకులు అందరూ తయారయ్యి విగ్రహాల మీద, ప్రభుత్వ బిల్డింగుల మీద ఇవన్నీ చేయటం జరుగుతుంది. కానీ వీటిని మరి ఇక్కడ ఉన్న ఈ మండల నాయకులు కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ ఇలాంటి చర్యల్ని ప్రోత్సహిస్తున్నారా? మీరు వాళ్ళకి ఏమన్నా బుద్ధి చెప్పి చేయకూడదని ఏమన్నా చెప్తున్నారనేది కూడా అర్థం కావట్లేదు. వాస్తవంగా కేసర గ్రామంలో వచ్చిన దగ్గర నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పడగొట్టాలని రెండు సార్లు ప్రయత్నం చేశారు. అలానే ఆ గ్రామంలో సంబంధించిన పంచాయతీ ట్యాంకీకి రంగు వేయడం కూడా జరిగింది. ఏంటి ఇవన్నీ? మీకు అధికారం ఇచ్చారు, మంచి పనులు చేయాలి, వాళ్ళ చెప్పండి. మంచి.